హలో అండి, బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్లోకైనా స్నాక్స్కైనా హెల్తీగా ఉండే ఈ రెసిపీ అయితే చేశాను ఈరోజు. ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను, అలాగే వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. బాయిల్ చేసిన ఎగ్స్లోంచి ఎల్లో తీసేసి బౌల్లో వేసాను. వైట్ని సన్నగా ముక్కలుగా చేసుకొని దీన్ని స్మాష్ చేసుకున్నాను అనమాట. అలాగే కట్ చేసిన egg వైట్ మొత్తం పీసెస్ లాగా చేసుకొని క్యాప్సికమ్, టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ కూడా బౌల్లో యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా మయోనైజ్ యాడ్ చేశాను. మయోనైజ్ అనేది ఆప్షన్ అండి. ఇవి కొద్దిగా మిక్స్ చేసుకోవాలి, మరి ఎక్కువగా కలపకుండా లైట్గా కలిపితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు బ్రెడ్ మీద ఇలా స్ప్రెడ్ చేసుకొని చీజ్ స్లైస్ అనేది యాడ్ చేశాను. ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని లైట్గా పెనం మీద రోస్ట్ చేసుకుంటే healthy and tasty egg sandwich ready అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి snacks లాగా లంచ్లోకి అలాగే బ్రేక్ఫాస్ట్లోకి ఇవ్వచ్చు. ఒక్కటి తింటే కడుపు నిండిపోతుంది. ఓకే.